అశోక్ కుమార్, కృష్ణ బలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా, అలాగే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను. అలాగే మా కృష్ణ బలిజ కులమైన మమ్మల్ని పూసలి, దాసరి, బుక్క అని కూడా రాష్ట్రం అంతా పిలుస్తూ ఉంటారు. ఈ ఈ భారతదేశంలోనే పసుపు కుంకుమ తయారు చేసి నాగరికత నేర్పిన అత్యంత నాగరికత నేర్పిన జాతి మాది. కానీ కాలక్రమేణా కుల వృత్తిని కూడా కోల్పోయి ఏ కులం ఏ వృత్తి అని కూడా చెప్పుకుంటానికి కూడా ముఖ్యంగా ఇలాంటి పెద్దలు దాన్ని మా మా కులం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇందాక పెద్దలు మాట్లాడుతున్నారు, నాయ బ్రాహ్మణ, విశ్వ బ్రాహ్మణ ఇవన్నీ చెప్తానే ఉన్నారు. మీరు మాట్లాడేటప్పుడు కూడా కృష్ణ బలిజ, దాసరి, పూసల, మేదర ఇట్లాంటి కులాలు కూడా మీరు మాట్లాడితే బాగా మాకు కూడా ఒక ఉత్తేజకరంగా ఉంటుందని కూడా మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే వేదిక మనకి ఈ ఈ రాజకీయ ప్రాధాన్యత లేని కులాలకి మీరు ఇది వేదిక చేశారు కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నందుకు మిగతా వాళ్ళు ఎవరు తప్పుగా అనుకోవద్దని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. నేను గత పది సంవత్సరాలుగా బీసీ సంఘాల్లో, మా కుల సంఘాల్లో పనిచేస్తూ ఉన్నాను. బీసీల్లో ఖచ్చితంగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఐక్యత ఉంది. మనందరం ఏదో సాధిద్దామనే తలంపు ప్రతి బీసీలో, నాయకుల్లో, ప్రజల్లో, బీసీ బీసీ ప్రజల్లో కూడా ఉంది. మనకి సరైన విధి విధానాలు, సరైన నాయకత్వం, ఆర్థిక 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 పరిపుష్టత ఉంటే స్పష్టమైన ప్రణాళికతో మనం ముందుకెళ్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే బీసీ జనగణనలో కూడా ఇప్పుడు అన్న ఇందాక పావులూరు హనుమంతరావు అన్న మాట్లాడుతూ మేము పంతొమ్మిది లక్షల మంది ఉన్నామని చెప్పారు. అలాగే ఒడ్డూరులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు పాతిక లక్షల మంది అని చెప్తున్నారు. అట్లాగే రజకులు పదిహేను లక్షలు చెప్తున్నారు. మనం ఇట్లా లెక్కేసుకుంటేనే దగ్గర దగ్గర మూడు కోట్ల మంది బీసీలు ఉన్నాం. మన రాష్ట్ర జనాభా మొత్తం ఐదు కోట్లు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉన్నామని మన నోటు లెక్కల ద్వారానే తెలుస్తుంది. కాబట్టి స్పష్టమైన గవర్నమెంట్ లెక్క కోసం, కుల జనగణన కోసం మనం పోరాటాలు చేస్తానే ఉన్నాం. అది కూడా అతి త్వరలో వస్తా అది అతి త్వరలో మనకు జరుగుతూ ఉందని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే ఈ బీసీ కులాలకు, గుర్తింపు లేని కులాలకు ప్రాతినిధ్యం ఇస్తానికి ఈ వేదికని ఏర్పాటు చేసినందుకు, ఇక్కడ ఈ వేదికని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ విషయంలో మేము తప్పకుండా మీ అందరికీ సపోర్ట్గా ఉంటామని కృష్ణ బలిజ సంఘం దాదాపు మూడు లక్షల మందిలో ఎప్పుడైనా ఓట్లు కావచ్చు, మాట కావచ్చు, బలానికి కావచ్చు, వన్ సైడ్గా ఉంటామని చెప్పి మీరు ఎక్కడికి రమ్మన్నా ఎప్పుడు రమ్మన్నా వస్తాం. ఈ విషయంలో మా పూర్తి సహాయ సహకారాలు ఉండాలని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.